Praise lord friends, ఎలా ఉన్నారు అందరూ? దేవుని కృప వలన బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే సైన్స్ చెప్తుంది, మనిషి బ్రతకాలి అంటే మనిషికి కావాల్సిన తప్పక కావాల్సిన నాలుగు విషయాలు. ఒకటి వాటర్, ఒకటి ఎయిర్, ఒకటి ఫుడ్, ఇంకొకటి లైట్. అలాగే మనం ఆత్మికంగా బతకాలన్నా కూడా, మన ఆత్మని సజీవంగా ఉంచాలన్నా మనకి కావాల్సినది కూడా ఆ నాలుగే. అయితే ఆ నాలుగు ఎవరై ఉండారు తెలుసా? ఏసయ్య మనకు అయి ఉండారు. మరి అది ఎలా దొరుకుతుందంటే మీరు వాక్యం చదివితే మీకు దొరుకుతుంది. చూడండి, నీలో ఎక్కడ ఉందంటే వాక్యంలో యోహాను సువార్త నాలుగు పద్నాలుగు చూడండి. తర్వాత గాలి గురించి మీకు తెలియాలంటే ఆయన మనకు ఊపిరిగా ఉండారు కనుక అపోస్తుల కార్యాలు పదిహేడు ఇరవై ఐదు వచనం చూడండి. మళ్ళీ యోహాను ఆరు ముప్పై ఐదులో ఆహారం గురించి ఉంది. యోహాను ఎనిమిది పన్నెండులో నేనే లోకానికి వెలుగై ఉన్నానని. అలాగే ఆ వెలుగు మన జీవితంలో ఉండాలంటే, మన ఆత్మ సజీవంగా ఉండాలంటే మనకి ఏసయ్య తప్పకుండా కావాలి. మీకు ఇదే మంచి సమయము, ఇదే రక్షణ దినము కాబట్టి ఎవరైనా మారు మనసు పొందాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈరోజే సరి చేసుకోండి. మీ ఆత్మని సజీవంగా కాపాడుకోండి. Thanks for watching. God bless you all.